సహోదరి సహోదరులారా, ప్రభైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రైన దేవునికి ప్రభైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. అలాగే అవకాశం ఇచ్చిన సేవకులకి ప్రభు పేరిట హృదయపూర్వక వందనాలండి.
ఏమేమి చూపిస్తున్నారు సరిగ్గా రావట్లేదు.
అందరూ బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోకి వెళ్దామండి. యోహాను గారు రాసిన సువార్త పదిహేనో అధ్యాయం, యోహాను గారు రాసిన సువార్త పదిహేనో అధ్యాయం ఏడవ వచనం. నాయందు మీరును మీ యందు నా మాటలను నిలిచియుండిన ఎడల మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును. మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడును. ఇందువలన మీరు నా శిష్యులగుదురు. ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమగల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, మీ ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఈ రాత్రి వేళ తండ్రి కూడికంతట్లో నడిపించండి నాయన, మా అందరితో మాట్లాడమని మా ప్రభువైన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. అంశం పాఠం పేరు ఏంటంటే, ఇది ఒక అలవాటు అయింది కానండి, పాఠం పేరు చెప్పాలి అని ఇది ఒక అలవాటు. కానీ ఎందుకంటే ఆ పాఠం పేరు అనేది చెబితే దాని మీదే వెళ్ళాలి, ఖచ్చితంగా అంశం అంటే ఇక దాని మీదే వెళ్ళాలి. అందుకని సేవకులు ఎక్కువగా పాఠం పేరు చెప్పరు, ఎక్కడ చెప్పుకుంటూ వెళ్తారు అంతే. ఇక అవి ఏ ప్రాంతమైనా ఎవరు చెబుతారంటే దాని మీద వెళ్ళే వాళ్ళే చెబుతారు, అందరూ చెప్పరు. ఇంకో విషయం ఏంటంటే వినేవాళ్ళు ఏంటంటే చెప్ దాని మీద చెప్పారు కదా పాఠం పేరు, దాని మీద ఉందా లేదా, మంచిదే ఆలోచన, కరెక్ట్, బాగా మంచిది. అయితే పాఠంలోకి వెళ్దాం, సమయం తక్కువ కాబట్టి. దేవుడు దేవుడు మనందరి కోసం ముందుగానే సిద్ధపరిచను. దేవుడు మనందరి కోసం ముందుగానే సిద్ధపరిచను. ఏం సిద్ధపరిచారు? ఇదే పాఠం పేరు, క్వశ్చన్ మార్క్ ఉండాలిగా. ఏం సిద్ధపరిచిన దేవుడు?
అందులోని గ్రంథంలోకి వెళ్ళి మనం చూస్తే దేవుడు ముందుగా సిద్ధపరిచింది, దేవుడు కోరుకుందే యేసుక్రీస్తు ప్రభువారు ఎందుకు రాకడ ఆలస్యం చేస్తున్నారు? ఎందుకు చేస్తున్నారు? అందరూ అంతటను మారు మనసు పొందాలని. దేవుడు అజ్ఞాన కాలమున చూచి చూడనట్టుగా ఉండగాని ఇప్పుడైతే అందరును అంతటను ఏం పొందాలి? మారు మనసు పొందాలి. నాకు ముందే చెప్పాను, పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. దేవుడు అవకాశం ఇస్తూ ఉండవు. చాలామంది మారు మనసు లేకుండా బాప్తిసాలు పొందటం వలన క్రియలు మారట్లా, ఆలోచన మారట్లా, ఇవేమి కూడా మారట్లా. అవి నేను అవి నేను ఇప్పుడు ఎక్కడ చెప్పాను అనుకోండి, ఇక్కడ కాబట్టి ఏడ చెబితే అవి బాగోవు, అర్థమైందండి? అవి చెప్పే సందర్భాలు ఉంటాయి. అందుకని ప్రతి ఒక్కరికి కూడా దేవుడు దయ దయచేస్తుంది ఏమిటి అని అంటే ప్రతి ఒక్కరికి ఇది లేకపోతే రాదు వెనకండి, ఇందులో నుంచి కలెక్షన్ ఇస్తున్న అవకాశం ఏంటనంటే దేవుడు ప్రతి ఒక్కరికి కూడా సిద్ధపరిచింది ఏంటంటే రక్షణ. ఆ రక్షణ అనేది చాలా ప్రాముఖ్యమైనది, చాలా విలువైనది. ప్రతి ఒక్కరూ కూడా పరలోకం చేరాలనే దేవుడు కోరుకోండు. దేవుడు ప్రతి ఒక్కరికి ఇస్తున్న అవకాశం ఏంటంటే నువ్వు రక్షణ పొందాలి. ప్రకటన గ్రంథంలోకి వెళ్తే ప్రతి ఒక్కరికి, ఇప్పుడు రిఫరెన్స్ నేను చెప్పను, టైం ఎక్కువ లేదండి. ప్రకటన గ్రంథం మొత్తంగా చూస్తే అక్కడి దేవుడు ఇస్తున్న అవకాశం ఏంటి అని అంటే, ఇదిగో నేను నీకు అవకాశం ఇస్తున్నా ఏమిటి అని అంటే మారు మనసు. దేవుడు ముందుగానే సిద్ధపరిచిండు. దేవుడు ప్రతి ఒక్కటి కూడా ముందుగానే ఏం చేశారండి? సిద్ధపరిచారు. ఏం సిద్ధపరిచారు? ఏం సిద్ధపరిచారండి? భూమి మీద ప్రతి ఒక్కరికి కూడా తినడానికి, తాగడానికి, పీల్చడానికి అందరికీ దేవుడు ముందుగానే అన్నీ సిద్ధపరిచిండు. దేవుడు ముందుగానే సిద్ధపరిచారు. సమస్తం చేసి సిద్ధ లోకానికి పంపించిండు. అన్నీ సిద్ధపరిచిన తర్వాతే పంపించిండు. అలాగే యేసుక్రీస్తు ప్రభువారు కూడా పరలోకం నుంచి లోకానికి వచ్చి వచ్చిన తర్వాత మన కోసం ఎందుకు ప్రాణం పెట్టారు, ఎందుకు ఈ లోకానికి వచ్చారని అంటే మనం ఆ పరలోకం చేరాలని. ఎందుకనంటే ఈ లోకం శాశ్వతం కాదు. దేవుడు సిద్ధపరిచింది ఏంటంటే ప్రతి ఒక్కరూ కూడా పరలోకం చేరాలి.
తొంభయో కీర్తన రెండో వచనంలో చెబుతున్న విషయం ఏంటండి? నరులారా తిరిగి వచ్చేయండి, రాండి అని చెబుతున్నాను. కానీ నరులారా భూమి మీద ఉండిపోండి అనట్లేదు. తొమ్మిది వందల అరవై తొమ్మిది సంవత్సరాలు మెతూషెలకు ఇచ్చిండు, భూమి మీద ఉంచిండా? ఉంచలేదు. ప్రతి ఒక్కరూ కూడా పరలోకం చేరాలి. దేవుడు అన్నీ కూడా ముందుగానే సిద్ధపరిచారు. ఆ సిద్ధపరిచిన విషయాలు త్వర త్వరగా చూపించేసి మీకు రిఫరెన్స్లు చెప్తాను, రాసుకోండి. రాసుకోవడం అనేది చాలా విలువైనది, చాలా మంచిది. అర్థమవుతుందండి? ఆ అపోస్తుల కార్యాలు పదిహేడు అధ్యాయం పది పదకొండు వచనాల్లో ఏముంటుంది ఏముంటుందండి అక్కడ? ఈ తెసలోనికలో ఉన్న సంఘం ఎలాంటిదేనంటే వాళ్ళు వాళ్ళు అలా ఉన్నవో లేవోనని ఎవరు చూశారనంటే బెరియా సంఘం చూసింది. ఈ తెసలోనికలో ఉన్న సంఘం ఏంటంటే క్రీస్తు రాకడ ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నారు. అయినా కానీ వారికంటే వీరు గనులంట. ఎందుకని? లేఖనాలు ప్రతిదినం పరిశోధిస్తూ వచ్చారు. లేఖనాలు సాక్ష్యం ఇస్తున్నాయి క్రీస్తుని గురించి. ఈ వాక్యం చదివితే మన ప్రతి ఒక్కటి అర్థమవుతుంది. ప్రతి ఒక్కటి కూడా మనం ఎక్కడికి వెళ్ళినా కానీ నీ సమస్యకు పరిష్కారం దొరకదు. ఎక్కడికి వస్తే దొరుకుతుందంటే ఇక్కడికి వస్తేనే దొరుకుతుంది, ఇక్కడికి వస్తేనే దొరుకుతుంది. ఈ సృష్టిలోని మూడు వందల అరవై ఐదు రోజుల్లో ఒకరోజు మిస్ అయింది. మిస్ అయిందా? ఎప్పుడు మిస్ అయిందండి అనుకుంటున్నారా? ఒకరోజు మిస్ అయింది, ఒకరోజు లేదు. అది శాస్త్రవేత్తలు కానీ అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఎంత ఎక్కడ ఎదుగులాడినా ఏ గ్రంథం దొరకలేదు. ఎక్కడికి వచ్చారు? గ్రంథం దగ్గరకు వచ్చిన తర్వాతే దొరికింది. ఏంటది? యెహోషువ ప్రార్థించగా సూర్య చంద్ర నక్షత్రములు ఆగిపోయినాయి. సూర్యుడు ఆగిపోయి, చంద్రుడు ఆగిపోయి, నక్షత్రాలు ఆగిపోతే చదువుకున్న వాళ్ళకి అందరికీ తెలుసు, ప్రతి ఒక్కరికి తెలుసు. ఒక రోజు గడిచిద్దా? వండిద్దా? ఉండదు. అవి అలా నుంచి ఇలా, ఇలా నుంచి అలా వస్తేనే ఏం జరిగిద్ది? ఒక రోజు అయ్యిద్ది. అర్థమైందండి? అది ఎప్పుడు శాస్త్రవేత్తలు దొరికిందంటే గ్రంథం దగ్గరకు వచ్చినప్పుడే. పెద్దోళ్ళు చెప్పినా ఎవరు చెప్పినా ప్రతి ఒక్కరూ కూడా గ్రంథం చదివినప్పుడే. ఇవన్నీ కూడా దేవుడు ముందుగానే మనకు సిద్ధపరిచారు. ప్రతి ఒక్కడే సిద్ధపరిచారు, తినడానికి, తాగడానికి. తర్వాత శాశ్వతమైనది ఏంటది? పరలోకం. ఆ పరలోకం దేవుడు యేసు క్రీస్తు ప్రభువారు మన కోసం ఈ లోకానికి వచ్చి ప్రాణం పెట్టి తండ్రి యొద్దకు వెళ్ళారు. ఆయన తిరిగి లేచారనంటే మనందరినీ లేపడానికి, మనందరిని అక్కడ చేర్చడానికి. దేవుడు నీ ప్రతి అవసరం కూడా తీరుస్తారు. దేవుడు నన్ను పట్టించుకోవట్లేదని చాలామంది బాధపడుతుంటారు.
నా జీవితంలో అయితే నాకైతే ఒక సంతోషం, ఆనందం ఏంటనంటే ముందుగానే నీకన్నీ నేనేం చేస్తా, సిద్ధపరుస్తా. అది ఎక్కడి నుంచో తెలుసండి, తినే కానుంచి, తాగే కానుంచి, ఈ వాక్యం చెప్పే కానుంచి కూడా. వాక్యం చెప్పడం అంటే చాలా ఇష్టం నాకు బాగా. ఎంతసేపు చెబుతావు, నీ ఇష్టం, నీకు సాలు వచ్చిందా చెప్పు, నీకు అవకాశాలు ఇస్తున్నా అని అంటే నేను చెప్పడానికి ఇక చాలులే అనుకునే విధానంగా తీసుకెళ్ళిండు. అది ఏంటనంటే మనం ప్రభువా నాకు సహాయం చేయి ప్రభువానని ఆయన అడగాలి. ఏడంది ఈ విషయం, ఎన్నో రెఫరెన్స్లు ఉన్నాయిలే కానీ చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే అడుగుతారు కానీ ఏం చేయరు. దేవుడు అలా చెప్పలా. మత్తయి సువార్త ఏడో అధ్యాయం ఏడో వచనం, అడుగుడి మీకు ఇవ్వబడును, అడగాలి. తర్వాత వెతుకుడి మీకు దొరుకును, వెతకాలి. తట్టుడి మీకు తీయబడును. ఒక ఆయన అంట ఈ విమానంలో వెళ్ళేటప్పుడు చాలా వయసు అంట, మ్యారేజ్ అవ్వలేదంట. బ్రదరు ఏంటి ఇంకా మ్యారేజ్ అవ్వలేదని అంటే, అవ్వలేదండి అంటే మరి ప్రార్థన చేయకపోయాను అంటే ప్రార్థన చేస్తూనే ఉండండి అన్నంట. ఎన్ని సంవత్సరాలు? ఓ ముప్పై నలభై నలభై సంవత్సరాల దాకా ఏం చేస్తాడో ప్రార్థన చేస్తూనే ఉండంట. అడుగుడి మీకు ఇవ్వబడును, ప్రార్థన చేయాలి. అప్పుడు ఆయన చెప్పిండంట, మరి వెతకమండగా, వెతకాలగా, తట్టమండగా, తీయాలగా, అవన్నీ కూడా ఆయన చెప్పారంట. అందుకని ప్రతి ఒక్కరు గమనించగా అడగాలి, మనం ప్రయత్నం మనం చేయాలి. చదువుకోకుండా జాబ్ రావాలి ప్రభు నాకు ఇయ్యంటే ఎట్టా, చదివి మనం ఉంటే ఆయన సహాయం చేస్తారు. పని అయినా అంతే, ఏదైనా అంతే, ప్రతి ఒక్కటి కూడా అంతే. ఇవి కట్టడానికి ఇలా పెట్టేసి ప్రభువా ఇది ఇది ఇలా అయిపోవాలి ప్రభు అంటే ఏం చేస్తారు? నాయన నువ్వు ప్రయత్నించు, నీకు నేను సహాయం చేస్తా. దేవుడు మనం అడిగినది ఆయన మనకు సిద్ధపరుస్తారు. మనం ఏం చేయాలంటే ప్రయత్నించాలి. మనం ప్రతి ఒక్కటి కూడా చేయాలి. దేవుడు ప్రతి ఒక్కటి కూడా మనకు ఆయన సిద్ధపరిచారు. ప్రతి ఒక్కటి కూడా ఆయన మనకు ముందుగానే సిద్ధపరిచారు. శాశ్వతమైన ఆనందం, సంతోషం ఇవ్వడానికే సిద్ధపరిచారు. నా యందు మీరును మీ యందు నా మాటలు నిలిచి ఉన్న ఎడల మీకేది ఇష్టమో అడుగుడి అంటున్నారు. మీరు ఎలా ఉండాలంటే చెబుతున్నారు దేవుడు, మీరు బహుగా ఫలించాలి అని అంటున్నారు. అలా ఫలించడం వలన ఏం జరుగుతుంది అని చెబుతున్నారు.
చాలామంది ఏదైనా బాధ వచ్చిందంటే ఆ బాధపడుతూ ఏడుస్తూ ఇవన్నీ చాలామంది చేస్తుంటారు. కానీ అన్నీ చేస్తారు, కానీ ఏం చేయరు? ప్రార్థన మాత్రం చేయరు. ఫిలిప్పీయులకు నాలుగో అధ్యాయం నాలుగో వచనం, ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్పుదును, మీ సహనము సకల జనులు సకల జనులకు స తెలియబడింది. ప్రభు ఎలా ఉన్నట్ట? సమీపంగా ఉన్నాడు. నువ్వు దేని గురించి చింతపడొద్దు. ఒకటేనండి, నాకు ఏదైనా కావాలంటే, ఏదైనా అవసరం వచ్చిందంటే వెంటనే నేను చేసేది ఏమిటనంటే మోకాళ్ళు వేసి ప్రార్థన చేస్తా. నాకు అది మనీ డబ్బుల విషయం అయినా సరే, ఏ విషయం అయినా సరే, ముందుగానే దేవుడు మనకేం చేస్తారో సిద్ధపరుస్తారు. ముందుగానే ప్లాన్ ఆయన ప్రతి ఒక్కటి కూడా మనకు అన్నీ కూడా సమకూర్చిన తర్వాత ఈ లోకానికి పంపించారు. అలాగే మనిషి ఏం చేస్తుండంటే ఇవన్నీ మర్చిపోయిండు. ప్రభువు నందు ఆనందించడం మర్చిపోయిండు, అడగటం మర్చిపోయిండు, సంతోషాన్ని మర్చిపోయిండు. ఇవన్నీ దేవుడుండో నా ప్రతి అవసరం తీరుస్తారు అనే విషయం మర్చిపోతున్నారు. అలా ఎప్పుడు కూడా దేవుణ్ణి మర్చిపోయేవారుగా ఉండకూడదు. అందుకని ప్రతి ఒక్కరూ గమనించుకోవాలి, మీరు బహుగా ఫలించాలి. అలా ఫలించడం వలన ఏం జరుగుతుందంట? రెండు విషయాలు ఉన్నాయి. ఏంటది? అలా ఫలించడం వలన భూమి మీద కానీ నువ్వు వాక్యంలో, ప్రార్థనలో, ప్రవర్తనలో, ప్రతి ఒక్క విషయంలో కూడా నువ్వు అన్ని విషయాలు నువ్వు బహుగా ఫలిస్తే ఏం జరుగుతుందో తెలుసండి? తండ్రికి మహిమ వస్తుంది. అదే అదేవిధంగా తప్పు చేస్తే నా నామం అన్ని జనుల మధ్య దూషింపబడుతుందంటే కారణం మీరేనని చెప్తున్నారు. ఆయన్ను మనం బహుగా ఫలించడం వలన తండ్రి మహిమపరచును మహిమపరచబడును. తర్వాత యేసుక్రీస్తు ప్రభువారు మీరు ఎవరవుతారంట? నా శిష్యులగుదురు అనని చెప్పారు. అందుకని ప్రతి ఒక్కరు కూడా గమనించుకోవాలి. ఇది ఇలా వేసినప్పుడు ముందు చాలా ఏమైంది? చెమటలు పోసింది. ఇప్పుడు నిమ్మలంగా గాలి మొదలైంది, పైన మొదలైంది. అన్నీ కూడా దేవుడు మనకు ముందుగానే ఆలోచన ఇచ్చి ప్రతి ఒక్కటి కూడా నడిపిస్తూ ఉంటారు. అయితే ఆయన యందు మనం ఏముంచాలి? ఆయన మీద భారం వేయాలి. కీర్తనలు యాభై ఐదు ఇరవై రెండు. చాలాసార్లు చాలా విషయాల్లో సేవకులు వెంకటేశ్వర గారు చాలా అద్భుతమైన బలపరిచే విషయాలు, తర్వాత చాలా విషయాలు చెబుతున్నారు. అవన్నీ రాసుకుంటే ప్రతి ఒక్కటి రాసుకుంటా, ప్రతి ఒక్కటి రాసుకుంటా. అవి నేను రాసుకోవటం వలన నాకు తర్వాత ఇంకెవరికైనా చూసిన వాళ్ళకి, తర్వాత పిల్లలకైనా ఉపయోగపడుతుంది.
నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొను.
నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును. చూశారండి, ఆయన మీద మోపాలి, ఆయనను అడగాలి.
యూదులను.
ప్రతి ఒక్కటి కూడా దేవుడు మన కోసం సిద్ధపరిచే ఉంచుతారు. అందుకని ప్రతి ఒక్కరు గమనించుకోవాలి, ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఉన్నారు.
మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రైన దేవునికి కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తూ, మరి అవకాశం ఇచ్చిన సేవకులకి, ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ మాటలు ముగిస్తాను. అందరికీ వందనాలు.